NNTV ప్రత్యేక స్టోరీ. 10 రూపాయల సొంత డబ్బులతో పానీపూరి కొని తింటే ప్లేట్లలోని నీళ్లను వదలకుండా తాగుతారు. ఐస్ క్రీం కొంచెం చివరికి మూత కూడా నాకుతారు. కాల్చిన మాంసపు ముక్క తీసుకుంటే నలుపు మసి పెంకు కూడా వదలరు. అలాంటిది మనము పెళ్ళిళ్లకు, డిన్నర్లకు, దావత్లకు, బర్త్డే పార్టీలకు, ఇతర వేడుకలకు వెళ్ళినా తర్వాత ఆహారాన్ని ఎందుకు వృధా చేస్తారు? దానివల్ల మన హోదా ఏమైనా పెరుగుతుందా? ఒక్కొక్క ధాన్యపు గింజ ఆహారంగా మారడానికి, అది మన కడుపులోకి రావడానికి రైతుల శ్రమ, కష్టం, డబ్బు, కూలీల చెమట చుక్కలు ఉన్నాయనేది మనం మరవకూడదు. మన కుటుంబాలలోనే ఒక తండ్రి, తల్లి తన జీవితమంతా ఆ ఆహారం కోసం కష్టపడి ఉండవచ్చు. ప్రపంచంలో అన్నిటికంటే బాధ ఆకలి. ప్రతి సంవత్సరం కోట్లాది మంది ఆహారం లేక ఆకలి చావులకు గురవుతున్నారు. కడుపులోకి ఎంత కావాలంటే అంత తీసుకో, ఆకలిని తీర్చుకో, కానీ ఆహారం వృధా చేసి ఇతర ప్రాణాల నోటి ముద్ద దూరం చెయ్యకు. ఇంట్లో అయినా బయటైనా ఆహారాన్ని వృధా చేయడం మహాపాపం. Don't waste food. దయచేసి ఆహారాన్ని వృధా చేయకండి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NNTV news channel. Please share and subscribe.